ముఖ్యంగా స్త్రీమూర్తులకు, విచ్చేసినటువంటి ప్రతి ఒక్క భక్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు తెప్పోత్సవంలో పాల్గొనే భాగ్యాన్ని నాకు కల్పించారు. 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నా స్వగ్రామంలో ఉన్నప్పటికీ కూడా ఈనాడు ఈ తెప్పోత్సవంలో పాల్గొనే అవకాశం రాలేదు. స్వామివారిని ఎప్పుడైనా దర్శనం చేసుకోవడం, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడైనా కొండ ఎక్కడం, కొండ మీద ఉన్న స్వామిని దర్శించుకునే భాగ్యం దొరికింది. కానీ తెప్పోత్సవం దగ్గరుండి జరిపించే భాగ్యాన్ని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రసాదించారు. వారికి పూర్తిగా వారి పరిపూర్ణ అనుగ్రహంతో ప్రసాదించారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆశీస్సులతో, ప్రజల యొక్క సహాయ సహకారాలతో ఎంతో నమ్మి ఇష్టంతో ప్రేమతో ఈ రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించి ఈ రోజున మన ప్రాంతాన్ని, మన ప్రాంత ప్రజల కోసం సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ఇస్తే, ఈరోజు స్వామివారి భాగ్యం చేసి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యాన్ని కూడా ఇందులో కల్పించారు. గత స్వామివారి కళ్యాణం జరిగినప్పుడు కొంతమంది నన్ను ఆప్యాయతతో, ఈ ప్రాంత వాసినన్న నమ్మకంతో ఆహ్వానించారు స్వామివారి రథోత్సవాన్ని తిలకరించమని. ఆనాడు ఉన్న పాలకులు నేను రాకూడదని చెప్పేసి చాలా ఎత్తులు వేసి నన్ను దూరంగా నెట్టేశారు. స్వామివారి ఆ కార్యక్రమానికైతే దూరం చేయగలిగారు కానీ, స్వామివారి కార్యక్రమం రాకుండా దూరం చేయగలిగారు. కానీ ఈ రోజు అయితే దగ్గరుండి కార్యక్రమం చేయించుకునే భాగ్యాన్ని స్వామివారు నాకు అనుగ్రహించారు. ప్రజల్ని నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించి స్వామివారి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు సర్వదా నేను కృతజ్ఞతలు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే స్వామివారిపై ప్రత్యేక శ్రద్ధ ఫస్ట్ నుంచి ఉంది. ఎందుకంటే నేను కూడా కొంచెం ఆధ్యాత్మికంగా ఉండే వ్యక్తిని, మీ అందరికీ తెలుసు. స్వామివారికి ఏదో ఒక చెయ్యాలి అనే తపన ఉంది. కానీ గతంలో ఎవరైతే ఈ యొక్క ఎలక్షన్ల ముందు చెప్పారు స్వామివారికి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి, వారి కనీసం సొంత డబ్బులతో కొబ్బరికాయ కూడా కొట్టలేకపోయారు వాళ్ళు. అందువల్ల ఎలక్షన్ ముందు స్వామివారికి ఏం చేస్తాననేది ఎవరికి చెప్పలేదు. కానీ ఈరోజు మాత్రం ఇక్కడ డిఈ గారు ఉన్నట్టున్నారు, బహుశా చాలా పెద్ద ప్రణాళిక చేస్తున్నాం. స్వామివారు ఏం చేస్తారో చూద్దాం. పైన శంకు చక్రం నామం చుట్టుపక్కల 10-15 గ్రామాలు కనిపించే విధంగా ఒకటి పెట్టాలనేది ఒక సంకల్పం. అదేవిధంగా కొంచెం అంటే ఒక 100 మెట్ల కింద వరకైనా ఏదైనా కింద నుంచి కేబుల్ కార్లకు ఏదైనా ఏర్పాటు చేయాలని అదొక ప్రపోజల్ పెట్టాం. అన్నదాన సత్రం ఉండాలి, రూములు ఉండాలి, నిత్య కైంకర్యం ఉండాలి, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు కొంత డిపిఆర్ తయారు చేస్తున్నాం. పుష్కరాల నాటికి కొంతవరకు వర్క్ చేయాలని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ రంగనాథ స్వామి వారిది కూడా గతంలో ఈ యొక్క హడావుడిగా గుళ్ళు పడగొట్టేశారు, కానీ కంప్లీట్గా దానికి అప్రూవల్స్ రాలేదు. ఒక బడ్జెట్ అప్రూవల్స్ ఎలాంటివి రాకుండా చాలా ఇబ్బందులు ఉన్నాయి. స్వామివారు బయట ఉన్నారని చెప్పి గురువుగారు ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్ నేను చూశాను. బాబు నువ్వు నాకేం చేయక్కర్లేదు, కానీ రంగనాథ స్వామి బయట ఉన్నాడయ్యా, ఆయనకి మాత్రం ఒక ఆలయాన్ని నిర్మించే కార్యక్రమం చేయమన్నారు. నా శక్తి వంచన లేకుండా ఆ యొక్క రంగనాథ స్వామి వారికి ఆలయం నిర్మించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. లక్ష్మీ నరసింహస్వామి వారికి కూడా ఒక మంచి అద్భుతంగా మన ప్రాంతాన్ని ఈ యొక్క కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి చాలామందికి అనుగ్రహం ఉంది. చాలామంది వేలాది మంది వచ్చి ఈ యొక్క కళ్యాణం టైంలో చూస్తుంటారు. అలా కాకుండా నిత్యం సుదూర ప్రాంతాల నుంచి ఈరోజు ఒక వాడపల్లి చూస్తే గత 10 ఏళ్ళ కిందట వాడపల్లి ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. కానీ అభివృద్ధి అనేది ఇప్పుడు చూస్తే దర్శించుకోవాలంటే నాలాంటి ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళి లెటర్లు తీసుకునే పరిస్థితి వచ్చింది. అలాగే రేపు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి కూడా మంచి వైభవం రావాలి. వేల ఎకరాలు ఉన్నటువంటి స్వామివారు ఆయన స్వయంభు కోరిన కోరికలు తక్షణం తీర్చే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి. ఆయనకి ఎంత చేసినా తక్కువే కాబట్టి నా వంతు మాత్రం దాన్ని కూడా ఒక బాధ్యతగా తీసుకుని పనిచేయాలనుకుంటున్నాను. ఈ ఎలక్షన్ ముందు చెప్పే మాటలు కాదు, ఎలక్షన్ అయిన తర్వాత నేను పూర్తిగా చేయడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్న తర్వాత చెప్తున్నాను. మొన్న కూడా కార్తీక మాసం రాగానే ఒక ఇమీడియట్గా ఒక మీటింగ్ పెట్టాం, మీ అందరికీ తెలుసు. ఒక సేవా కమిటీ ఏర్పాటు చేసాం. ఎందుకంటే దేవస్థానం అనేది దత్త దేవస్థానం ఇది. ఇప్పుడు అప్పుడు ఏమి చేయాలన్నా కానీ అన్నవరం దేవస్థానం అనుమతితో చేయాలి. కానీ మనం అలా కాకుండా ఈ యొక్క భక్తులకు సహాయ సహకారాలతో ఒక సేవా కమిటీ కింద ఏర్పాటు చేసుకుని కార్తీక మాసంలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు అన్నానికి ఇబ్బంది పడుతున్నారు. హోటల్స్కి వెళ్తే వాళ్ళు రుచిగా ఉంటుందో లేదో నాన్ వెజ్ వెజ్ అన్నీ కలిపేసి పెట్టేస్తారు. ఎంతోమంది మహిళలు ఆటోలు పెట్టుకుని వస్తున్నారు.
అలాగే నేను కూడా ప్రత్యేకంగా బస్సు వేసాను, బస్సు పెట్టించాను టూరిజం డిపార్ట్మెంట్తో. ఈ యొక్క కోరుకొండ నుంచి మొదలుపెట్టి కోరుకొండ, అన్నవరం, పిఠాపురం, ద్రాక్షారామం ఇలాగ మొత్తం వాడపల్లి మీదుగా రాజమండ్రి మళ్ళీ వచ్చే విధంగా ఒక బస్సు ప్రత్యేకంగా వేయించాం. ఇది ఆర్టీసీ బస్సు కాదు, టూరిజం బస్సు వేయించాను. ఎందుకంటే స్వామివారి దర్శన భాగ్యం సిటీలో ఉన్న వాళ్ళకు కూడా దొరకాలని చెప్పేసి ఆ విధంగా బస్సు ఏర్పాటు చేసాం. అది స్వామివారి కోసం కంటే ఆ భక్తులకి స్వామివారి అనుగ్రహం దొరకడం కోసం అనేది నా బాధ్యతగా నేను ఆ పని చేశాను. తర్వాత ఇప్పుడు వచ్చేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, భోజనాలకు ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. అన్నం అనేది అసలు క్షేత్రంలో అంతా కష్టపడి తిరిగి వచ్చిన తర్వాత కడుపు నిండా అన్నం తినాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా శుచిగా ఉన్నటువంటి పదార్థాలతో కూడినటువంటి అన్నం. పంచభక్ష పరమాన్నాలు పెట్టలేం కానీ కడుపు నిండా పెట్టడానికి మాత్రం ఒక సాంబారు, ఒక కూరతో భోజనం పెడితే బాగుంటుందని మీ అందరూ ఒక సమిష్టిగా ఆలోచించి భోజనం ఏర్పాటు చేసాం. అంటే అందరూ ఇంతకుముందు కూడా భోజనాలు పెట్టాలనుకున్నారు. వారు కాకుండా మా ఇంట్లో కుటుంబ సభ్యులు చూసినప్పుడు నా భార్య ఉంది, నేను ఇస్తే ఎమ్మెల్యే కాబట్టి ఇచ్చారంటారు. అలా కాదని చెప్పి నా భార్య సొంత కష్టార్జితంలో నుంచి తనకి ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బుల నుంచి 1 లక్ష రూపాయలు, నా పెద్ద కుమార్తె అల్లుడు కలిసి 1 లక్ష రూపాయలు, నా చిన్న కుమార్తె 1 లక్ష రూపాయలతో ఈ యొక్క అన్నదానం ప్రారంభించాం. చాలామంది మంచి దాతలందరూ కూడా ముందుకొచ్చారు, చాలా అద్భుతంగా ముందుకొచ్చారు. 50,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. దీన్ని సమర్థవంతంగా సేవా కమిటీ కూడా ఈ తనకాల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో మొత్తం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అందరూ కలిసి సమర్థవంతంగా చేస్తున్నారు. ఈరోజు చూస్తే చాలా ఆనందంగా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో 2-3 వేల మంది రోజు భోజనం చేస్తున్నారు. ఈ యొక్క భక్తులు గుడికి కూడా వస్తున్నారు, భక్తులకు రద్దీ పెరిగింది గుడికి అనేది విన్నప్పుడు మన వంతు స్వామివారికి సేవ చేసుకోవడం మొదలైంది, ఆరంభం మొదలైంది. ఖచ్చితంగా 5 ఏళ్ళలో స్వామివారి ఆయుష్ ఆరోగ్యంగానే ఇస్తే ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గుడిని మీ అందరికీ చూపిస్తానని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తెప్పోత్సవంలో అయ్యవార్లతో పాటు ఆ తెప్ప మీద పూర్వజన సుకృతంగా భావిస్తున్నాను. అయ్యవార్లు అవకాశం ఇచ్చారు. నేను 5:15 అసెంబ్లీ నుంచి బయటకు వచ్చాను. లాస్ట్కి వచ్చిన నాదే, నేనే మాట్లాడాలి. 5:15 బయటకు వచ్చాను. అందులో నుంచి ట్రాఫిక్ కారు తీసుకుని వచ్చేసరికి 5:30 అయింది. రాగలనా లేదా, స్వామి అనుగ్రహం ఉందా లేదా అని చెప్పాను అన్నాను. కానీ ఈ స్వామి కాల్ చేశారు, స్వామివారి కార్యక్రమం భక్తుల్ని ఇబ్బంది పెట్టి మాత్రం కార్యక్రమం నా కోసం ఆపొద్దు, మీరు కార్యక్రమం యథావిధిగా చేయండి, నేను స్పీడ్గా రావడానికి ట్రై చేస్తాను, ఆఖరిన దండం పెట్టుకోవడానికి అవకాశం దొరికిన చాలు, స్వామి అనుగ్రహం ఉంటే ఎలా ఉంటే అలా ఉంటుందని చెప్పి వారికి చెప్పాను. తనకాల నాగేశ్వర గారు కూడా మీరు 8 లోపల ఎలా వచ్చినా రండి అని చెప్పేసి పెద్దలు వారు కూడా చెప్పారు. గురువుగారు కార్యక్రమం కానివ్వండి, కార్యక్రమం నా కోసం ఆపొద్దు, అది చాలా తప్పు. దైవ కార్యక్రమం, దేవుడి కోసం వచ్చినటువంటి భక్తుల్ని నా గురించి వెయిట్ చేయించడం అనేది ధర్మం కాదు. దయచేసి కార్యక్రమం నన్నివ్వండి నన్ను. అదృష్టం కొలిది మా డ్రైవర్, మా రథసారథి వాడి మనసులోకి స్వామి దూరినట్టున్నాడు. జాగ్రత్తగా స్పీడ్గా తోలుకుంటూ తీసుకొచ్చాడు నన్ను. తీసుకొచ్చాడు కాబట్టి స్వామివారు ఈ యొక్క ఈ అనుగ్రహం ఇచ్చినందుకు సర్వదా మీ అందరితో పాటు నేను కూడా స్వామివారికి కృతజ్ఞుడై ఉంటానని. అలాగే ఈ యొక్క తెప్ప అనేది అంటే ఈ తెప్పోత్సవంలో తక్కువ మంది మాత్రం ఎక్కడానికి అవకాశం ఉంది. గ్రామంలో పెద్దలు చాలామంది ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఉన్నారు, ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు, అలాగే గ్రామ పెద్దలు ఉన్నారు, చుట్టుపక్కల నుంచి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారు. కానీ అది ఎక్కడానికి అసలు ఆ పర్మిట్ లేదు, చిన్నది ఉంది అది. అక్కడికి సిఐ గారు బాగా కంట్రోల్ చేశారు. ఎంత కంట్రోల్ చేశారు, లాస్ట్కి ఒక అమ్మాయి ఎక్కుతానంటే కూడా మా పార్టీకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ ఆరి వయసుల అమ్మాయి మా మనసులో ఒకరిని తిప్పేసి ఆ అమ్మాయిని ఎక్కించాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. కానీ ఎవరు కూడా తెప్పలోకి ఎక్కించలేదని మాత్రం ఎవరు అనుకోవద్దు, అన్యదా భావించొద్దు. భవిష్యత్తులో ఒక పెద్ద తెప్ప పెడదాం, ఆ తెప్పోత్సవంలో పెద్దది పెడదాం, అలాగే సౌండ్ సిస్టమ్ కూడా పెడదాం. ఎందుకంటే చాలా ఈ అయ్యవార్లు మాత్రం బ్రహ్మాండమైన మంత్రాలు చదివారు, వేదాలు చదివారు, కానీ మీ ఎవరికి వినిపించలేదు. అవి వినిపించినప్పుడు నాకు బాధ కలిగింది. అయ్యో ఇక్కడ మాట్లాడుతూ ఇక్కడ వేదం ఏదైతే చెప్తున్నారో, ఇక్కడ మంత్రాలు ఏదైతే పఠిస్తున్నారో ఆ మంత్రాలన్నీ నా వరకు వినిపిస్తున్నాయి, ఇక్కడ 10 మందికే వినిపిస్తున్నాయి. అక్కడ భక్తులు వేలాది మంది గట్టు మీద కూర్చుని ఉన్నారు, ఆ గట్టు మీద కూర్చున్నటువంటి భక్తులకి వినిపించట్లేదా అని చెప్పి బాధ కలిగి మన వీరికి పంతులు గారికి అప్పుడే చెప్పాను నేను. వారికి చెప్పి నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా తప్పనిసరిగా మైక్ ఉండాలి, మైక్ ఉంటే భక్తులందరూ కూడా వింటారు, వినడం కోసమే కదా ఇంట్లో నుంచి ఇక్కడి వరకు వచ్చారు వాళ్ళందరూ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ యొక్క ఈ అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ప్రజలకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వారితో పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఇచ్చినందుకు వారికి సర్వదా కృతజ్ఞతలని, అదేవిధంగా అయ్యవార్లకి ఏదైతే పెద్దవారు ఉన్నారో వారందరికీ నా శిరసు వచ్చే పాదాభివందనాలు.